నమః, శ్రీమాత్రే నమః. భర్తృహరి సుభాషితములో మరొక శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని కూడా మనం సంస్కృతం తెలుసుకునేటానికి, అదేవిధంగా మంచి విషయాలు తెలుసుకోవడానికి ఈ శ్లోకాన్ని మనం అర్థం చేసుకుందాం. లభేతసి కథాసు తైలమపి యత్నత పీడయన్ పిబేచ్చ మృగతృష్ణికాసు సలిలం పిపాసార్దితః కదాచిదపి పర్యటన్ శశవిషాణమాసాదయేత్ నతు ప్రతినివిష్టమూర్ఖజనచిత్తమారాధయేత్. సికతాసు, ఇక్కడ మనం ఈ శ్లోకాన్ని బాగా అర్థం చేసుకోవాలి. సికతాసు యత్నతః పీడయన్ తైలమపి లభేత. సికతాసు అంటే ఈ యొక్క ఇసుక, ఇసుకలో కూడా యత్నతః అంటే చాలా కష్టపడి దాన్ని పిండి ఆ యొక్క ఇసుక నుంచి కూడా మనము తైలమును తీయవచ్చు, అంటే నూనెను తీయవచ్చు అట. అందులో ఉన్న మాయిశ్చర్ని మనం తీయవచ్చు అని చెప్తున్నారు. సికతాసు అంటే ఇసుక నుండి యత్నతః ప్రయత్నపూర్వకంగా, పీడయన్ పిండి అంటే ఎక్కువగా పీడయన్ యత్నతః అంటే చాలా కష్టపడైనా సరే తైలం లభేత అంటే నూనెను పొందవచ్చు. అలాగే మృగతృష్ణికాసు పిపాసార్దిత మృగతృష్ణికాసు సలిలం పిబేత్ చ, మరియు పిపాసార్దిత, పిపాస అంటే దాహం, ఆర్దిత అంటే దాహము చేత బాధపడుతున్నటువంటి వాడు, అంటే గొంతెండిపోతున్నటువంటి వ్యక్తి, మృగతృష్ణికాసు అంటే ఈ యొక్క ఎడారిలో అంటే అక్కడక్కడ నీళ్లు కనబడినట్టుగా ఉంటాయి కానీ ఇది మెరేజ్ అంటారనమాట. నీళ్ళు ఉన్నట్టుగా దూరం నుంచి కనిపిస్తుంది కానీ నీళ్లు ఉండవు. అలాంటి ప్రదేశంలో కూడా అటు ఇటు కష్టపడి తిరిగైనా సరే సలిలం పిబేత్, అక్కడ ఏదో ఒకటి కష్టపడి నీటిని సంపాదించుకోవచ్చు. అలాగే ఇంకోటి ఏమంటున్నారు, కదాచిదపి పర్యటన్ శశవిషాణమాసాదయేత్. పర్యటన్ అంటే ఎక్కడో నీ భూప్రపంచం అంతా తిరిగైనా సరే శశవిషాణం, ఇక్కడ శశ అంటే కుందేలు, కుందేలు కొమ్ముని సంపాదించవచ్చట. వాస్తవంగా కుందేలు కొమ్ము ఉండదు, కానీ ఏదో ఒకటి ప్రయత్నం చేసి భూప్రపంచం అంతా తిరిగైనా సరే కుందేలు కొమ్మునైనా సరే మనం పొందవచ్చు. అంటే which is not there అంటే అసలు లేనే లేదు, అదొక ఊహ. అంటే కుందేలుకి కొమ్ము అనేది ఉండదు అనేది అది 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 వాస్తవం. కానీ ఏమో ఉండొచ్చేమో, కుందేలు కూడా కొమ్ము ఉండొచ్చు, ఎందుకోసమంటే ఒక ఊహకు వచ్చిందంటే ఉండొచ్చేమో. అలాంటి కుందేలు కొమ్మును కూడా, విషాణం అంటే కొమ్ము, శశవిషాణం అంటే కుందేలు యొక్క కొమ్మును ఆసాదయేత్ మనము పొందవచ్చు. కదాచిదపి అంటే జీవితకాలం అంతా తిరిగిన ఏదో ఒక సందర్భములో పర్యటన తిరిగినప్పుడు కదాచిదపి, కదాచిత్ అంటే ఎప్పుడో ఒకప్పుడు, పొందవచ్చు. కానీ నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తమారాధయేత్. కానీ ఈ మూర్ఖజనుల యొక్క అంటే ఏది పూర్తిగా అవగాహన చేసుకోకుండా తమకు తమ మనసులో తమకు ఏది గోచరిస్తుందో అది మాత్రమే వాస్తవమని నమ్మేటువంటి వాళ్లకు, అలాంటి మూర్ఖులతో మనము వాదన పెట్టుకోకూడదు. మూర్ఖజన చిత్తం నతు ఆరాధయేత్. అలాంటి మూర్ఖులను మనము పట్టించుకోవద్దు. అదే ఈ యొక్క శ్లోకం యొక్క తాత్పర్యం. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మూర్ఖులతో ఎప్పుడు కూడా వాదం పెట్టుకోకండి. మన జీవితంలో ఒకళ్ళు మూర్ఖులు అని మనకి ఏదైనా ఒక సందర్భంలో అర్థమైందని అంటే వాళ్ళకి మనం ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో దీని ద్వారా మీ అందరికి కూడా తెలియాలి. సో దీంట్లో నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, ప్రతిదానికి ఒక ప్రశ్న వేస్తాను, దాంట్లో మీరు కామెంట్లో పెట్టాలి. పిపాసార్దిత అంటే అర్థం ఏంటి మీరు కామెంట్లో పెట్టండి. అలాగే సికతాసు అంటే అర్థం ఏంటి అది కూడా కామెంట్లో పెట్టండి. శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.